రోడ్డు ప్రమాదాల నివారణ, రహదారి భద్రతలో భాగంగా మద్యం సేవించి వాహనాలు నడుపుతున్న వారితో పాటు సెల్ ఫోన్ మాట్లాడుతూ వాహనాలు నడిపే వారిపై పోలీసులు ముమ్మర చర్యలు చేపట్టారు. ఈ నెల 1వ తేదీ నుంచి 23వ తేదీ వరకు నిర్వహించిన డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీల్లో 4056 మంది ద్విచక్ర వాహనదారులు పట్టుబడ్డారు. వారిపై పోలీసులు వివిధ కోర్టుల్లో 3495 ఛార్జిషీట్లు దాఖలు చేశారు. 300 మంది వాహనదారులకు ఆయా కోర్టుల్లో 1 నుంచి 10 రోజుల జైలు శిక్ష పడింది. మరో 32 మంది వాహనదారులకు 2 రోజుల పాటు సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించాలని కోర్టు ఆదేశించింది. పట్టుబడిన వారికి 76 లక్షలకు పైగా జరిమానా విధించారు. ఇక 2023 నుంచి 2024 జులై వరకు హైదరాబాద్లోని 3 కమిషనరేట్ల పరిధిలో 1,15,000కు పైగా సెల్ ఫోన్ డ్రైవింగ్ ఉల్లంఘనలు నమోదయ్యాయి. కొన్నాళ్లుగా నగరంలో సెల్ ఫోన్ డ్రైవింగ్ కేసులు విపరీతంగా పెరుగుతున్నాయి. ట్రాఫిక్ ఉల్లంఘనలు జరిగితే పోలీసులు చలానాలు విధిస్తున్నా ఏటా సగటున 20 నుంచి 30% చొప్పున కేసుల పెరుగుదల ఉంటోంది. ట్రాఫిక్ పోలీసులు ఫోన్లు వినియోగించే వారికి చలానాలు విధిస్తున్నా బ్లూటూత్, ఇయర్ ఫోన్స్ వంటి పరికరాలపై దృష్టి సారించడం లేదనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.